వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు ఉంటాయి మరి కొంతమంది అప్పుల సమస్యలతో బాధపడతారు మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసి చూడండి నెల తిరక్కుండానే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే కాబట్టి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీబీజ పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరిచేతులను చూసుకుని మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది చాలామంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి అయితే ఇంట్లో ఎర్ర చీమలు ఉండకూడదు అదే నల్ల చీమలు ఉంటే మాత్రం విపరీతమైన ధనయోగం కలిసొస్తుంది మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను వేయండి మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి తమలపాకులో ధనలక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు తమలపాకులను పెట్టుకోండి పూజ గదిలో తమలపాకులో ఉంటే ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది అప్పల సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి గురువారం రోజున పొరపాటున కూడా పెళ్లైన ఆడవారు తలస్నానం చేయకూడదు గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి అప్పుల సమస్యలు పెరిగిపోతాయి కాబట్టి పొరపాటున కూడా గురువారం రోజున తలస్నానం చేయకండి పసుపు చాలా శుభసూచకం వారంలో ఒకసారైనా సరే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపడతారు ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుంది అలాంటివారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి ఉత్తర దిశలో మట్టికుండ ఉంటే గృహయోగం కలిసొస్తుంది త్వరలోనే మీ సొంతింటి కల నెరవేరుతుంది మీ ఆస్తిపాస్తులు కూడా పెరుగుతాయి స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు స్త్రీలు తమ పుట్టింటికి వెళ్లినప్పుడు నుండి ఒక కేజీ బెల్లాన్ని తెచ్చుకోండి స్త్రీలు తమ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది ముఖ్యంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి అయితే పొరపాటున కూడా పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకోకూడదు పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకోవాలంటే మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి పచ్చళ్లను తెచ్చుకోవచ్చు కళ్ళుప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం కళ్ళుప్పుకొని వేయండి ఇంటి ఈశాన్య దిశలో కళ్ళుప్పు ఉంటే ఆకస్మిక ధన లాభాలు వరిస్తాయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు సమస్యలు ఉండవు శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఉప్పు కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది ఇక జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు స్వస్తిక్ గుర్తుకి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాల్సిందే ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో ధనలక్ష్మీదేవి వేసుకొని కూర్చుంటుంది మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది స్వస్తిక్ గుర్తు డబ్బును ఆకర్షిస్తుంది అంతటి శక్తి స్వస్తిక్ చిహ్నానికి ఉంటుంది కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటివారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి ఐదు వత్తులతో దీపారాధన చేస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఇంట్లో మనీప్లాంట్ మొక్కను పెంచుకోండి ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో మనీప్లాంట్ మొక్కను పెంచుకోండి క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది మనలో చాలామంది అద్దె ఇళ్లలో ఉంటారు అయితే అద్దె ఇంట్లో ఉండేవారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని తీసుకోండి దక్షిణ ముఖంగా ఇల్లు ఉంటే మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసొస్తుంది అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు దేవుని పూజలో బంతిపూలు ఉపయోగించకూడదు దేవునికి బంతిపూలను సమర్పిస్తే కటిక పేదరికాన్ని అనుభవిస్తారు బంతిపూలలో పురుగులు ఉంటాయి కాబట్టి బంతిపూలను పూజలు ఉపయోగిస్తే దేవునికి కోపం వస్తుంది తద్వారా డబ్బు కష్టాలు ఏర్పడతాయి వాస్తు శాస్త్రం ప్రకారం జామ చెట్టు అలాగే గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదు ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు ఉంటే జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారు మీ ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది కాబట్టి ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు లేకుండా జాగ్రత్త పడండి చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది పక్కింటి వారి కళ్ళు మీ ఇంటిపై పడుకున్నా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎరుపు రంగు వస్త్రంలో కళ్ళుప్పు వేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో రాగి చెంబు ఉంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి